దేశం మొత్తం స్థానిక సంస్థలకు సంబంధించిన హక్కులు, బాధ్యతలు హరించబడ్డాయని, పన్నుల కోసమో నిధుల కోసమో గవర్నర్ను కూడా కలిసే పరిస్థితి ఏర్పడిందని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. సిద్దిపేట జిల్లా కోహెడ మండల కేంద్రంలో మండల ప్రజాపరిషత్ సభ్యులకు ఆత్మీయ సన్మాన కార్యక్రమంలో మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. ఐదు సంవత్సరాల పదవీ కాలం పూర్తి చేసుకున్న మండల ప్రజాపరిషత్ సభ్యులను శాలువాలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రజా జీవితంలో ఐదు సంవత్సరాల పదవీ బాధ్యతలు పూర్తి చేసుకున్న ఎంపీపీ, జడ్పీటీసీ, ఎంపీటీసీలకు అభినందనలు తెలిపారు. రాజకీయాల్లో ప్రజా జీవితంలో ఏదీ శాశ్వతం కాదని, ఐదు సంవత్సరాల ఎంపీటీసీగా ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో వచ్చి ప్రజాస్వామ్యబద్ధంగా కొన్ని కార్యక్రమాలు చేసి కొన్ని చేయకపోవచ్చని, అభివృద్ధి నిరంతర ప్రక్రియని అన్నారు. చట్టసభల్లో కేటాయించబడ్డ నిధులు గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు చేరవేసే వేదిక మండల ప్రజాపరిషత్ అని, ఎన్నికల్లో మనం పనిచేసిన దానికి అది నిదర్శనంగా ఉంటుందన్నారు. మళ్లీ అందరూ ప్రజాప్రతినిధులుగా రావాలని కోరుకుంటున్నారన్నారు. కష్టపడిన వారందరికీ మళ్లీ అవకాశాలు వస్తాయని, తాను పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు లోపల కొట్టుకున్నా బయట కలిసి ప్రజా సమస్యలపై కలిసి మాట్లాడేవాళ్లమని, అదే ప్రజాస్వామ్య విలువని అన్నారు. తనకు మంత్రులతో ఉన్న సాన్నిహిత్యంతో అన్ని పనులు చేయాలని కృషి చేస్తున్నానన్నారు. పదవీ కాలం పూర్తి చేసుకున్న మండల ప్రజాపరిషత్ సభ్యులు మళ్లీ రాజకీయంగా మరింతగా ఎదగాలని ఆకాంక్షించారు.
ఒక కంట సూడుంది.
రైట్. నేను నేను నెగటివ్ కాదు, పాజిటివే.
శాలువాతో మరియు జ్ఞాపికను బహుకరిస్తున్న ఓకే జయరాజు గారు ఒరిజినల్ కాంగ్రెస్ జ్ఞాపికను అందిస్తున్న మంత్రివర్యులకు ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తాను. సన్మానం ఎంపీపీ అండ్ జడ్పీటీసీ. ఓకే కర్ర శ్రీహరి గారు కోహెడ మండల సీనియర్ మోస్ట్ నాయకులు, వారు కూడా మంత్రివర్యులకు సెక్రటరీలు అందరూ కలిసి గౌరవ మంత్రివర్యులకు సన్మానం చేద్దామని వస్తా ఉన్నారు, సన్మానం చేస్తా ఉన్నారు. వారికి సందర్భంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. సార్ కూడా కాటన్ తెచ్చినట్టు జడ్పీటీసీ గారు కూడా. గౌరవ ఎంపీటీసీలు అందరూ వరుస క్రమంలో నిలబడి ఎంపీపీ అండ్ జడ్పీటీసీ
రాజకీయాల్లో, ప్రజా జీవితంలో ఏది శాశ్వతం కాదు. ఈరోజు మీరు ఐదు సంవత్సరాలు ఎంపీటీసీగా చాలా ఆకాంక్షలతోటి, ప్రజలకు సేవ చేయాలనే ఆలోచనతోటి మీరు ఎంపీటీసీగా ఎన్నికై ఈ ఐదు సంవత్సరాలు ఉన్నటువంటి నిధులతోటి, ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులలో ప్రజాస్వామిక బద్ధంగా కొన్ని కార్యక్రమాలను అధిగమించగలిగినారు, కొన్ని కార్యక్రమాలు చేయలేకపోవచ్చు. ఇది అభివృద్ధి అనేటువంటిది నిరంతర ప్రక్రియ. దేశం మొత్తం ఒక not only ఇక్కడ బాధ్యతలు మెల్లమెల్లగా హరించబడి మీ యొక్క బాధ్యతల్లో మీరు మరింతగా పనిచేయలేకపోయినటువంటి మాట మాత్రం వాస్తవం. మీరు హక్కుల కోసమో, నిధుల కోసమో, నిధులు చెల్లింపుల కోసమో ఇంతకుముందు చెప్పినట్టుగా ప్రజాప్రతినిధులు పనిచేసినటువంటి దాని కొరకు గవర్నర్లను కలిసేటువంటి పరిస్థితి రావడం అనేటువంటి నిజంగా దురదృష్టకరం. దానికి సంబంధించి ఎవరిని కూడా మనం తప్పుపట్టే పరిస్థితి కాదు. ఎందుకు జరిగింది, ఎందుకు ఇట్లా వ్యవస్థ అయింది అనేది మననం చేసుకోవడానికి కొరకు ప్రయత్నం జరుగుతూ ఉంది. ఒక మాట మాత్రం చెప్తాను, ఇప్పుడు తప్పకుండా స్థానిక సంస్థలు అనేటువంటిది చట్టసభల్లో నిర్ణయించినటువంటి చట్టాలను, చట్టసభల ద్వారా కేటాయించబడినటువంటి బడ్జెట్ నిధులను క్షేత్రస్థాయిలో గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు అవసరమయ్యే రీతి లోపల ప్రణాళిక చేసి మండల పరిషత్తు సమావేశం ద్వారా వాళ్ళకు చేరవేసేటువంటి బాధ్యత గల వేదికలు ఇవన్నీ. ఆ వేదికలు ఎంతవరకు పనిచేసినా ఏంటి అనేటువంటి మనం ఈరోజు వీడ్కోలు సంబంధంగా చేసుకునేది కాదు, కానీ అది మళ్ళీ ఎన్నికల్లో మనం పనిచేసిన దానికి నిదర్శనంగా మారబోతుంది. ఏది ఏమైనా మీరు ఐదు సంవత్సరాలు చాలా కష్టపడి ప్రజలకు అనేక రకాలుగా సేవ చేయాలని తపన పడ్డారు. భగవంతుడు మీకు అందరికీ కూడా ఆ కష్టపడ్డా, ఆ పని చేసిన ఆ తపన దిక్కు నుంచి మళ్ళీ అందరూ కూడా ప్రజాప్రతినిధులుగా రావాలని కోరుకుంటున్నారు. రాజకీయాలు వేరు, పార్టీలు వేరు. భవిష్యత్తులో కూడా పంచాయతీరాజ్ సంబంధించి పరపతి రాష్ట్రంలో ఒక కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడిగా, మంత్రిగా నాకు వివిధ శాఖల మంత్రులతో సంబంధంతో అనేక తీసుకురావాలని ప్రయత్నం చేస్తా ఉన్నా. ఏదున్నా రాజకీయంగా అందరూ శ్రమపడి ప్రజా జీవితంలో ఇంకా ఉన్నత స్థానాలకు ఎదగాలని, ఎంపీటీసీ కాదు ఇంకా మరి ఇంకా ఉన్నత స్థానాలకు ఎదగాలని ఆకాంక్షిస్తూ.